హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేనైతే ఈ వీడియో మాట్లాడడం ముఖ్య కారణం ఏమంటే, ఈ వారం నుంచి చూడండి, నేనైతే టిక్టాక్ కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, దేంట్లో కూడా, యూట్యూబ్లో కూడా వీడియో కూడా నేను పెట్టలేదన్నమాట. ఎందుకు పెట్టలేదు ఏమంటే, మన భారతదేశంలో పలాగావ్ అనే ఏరియాలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఏడు మంది చనిపోయినారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఇది. భారతదేశం, యావత్ భారతదేశం, భారత ప్రజలు ఎక్కడ ఉండేవాళ్ళు కూడా, ఒక హిందూ అనిలే, ముస్లిం అనిలే, క్రిస్టియన్స్ అనిలే, ఒకరనిలే, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు, చాలా ఖండిస్తున్నారు అనమాట ఈ దాడిని. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు అంత బాధతో, మన భారతీయులందరూ ఎక్కడున్నోళ్ళు కూడా బాధపడుతా అంటే, మనం ఇక్కడ ఈ ఇన్స్టాగ్రామ్ చేసుకొని డ్యాన్సులు వేసుకోను, టిక్టాక్లు చేసుకొని డ్యాన్సులు వేసుకోను, అది ఇది చేసేదానికి నాకైతే మనసు నచ్చల, మనసు చాలా బాధ అయిందనమాట. ఇరవై ఏడు మంది అమాయక ప్రజలు. అందులో ఇంకో విషయం దాంట్లో దారుణమైంది ఏమంటే, చంపేవాళ్ళు మతాన్ని అడ్డపెట్టుకొని నువ్వు ఆ మతమా ఈ మతమా అని అడిగి చంపడం అయితే ఇంకా చాలా దారుణం అన్నమాట. అయితే మన భారతదేశంలో ఉన్న మన ముస్లిం సోదరులు కూడా చాలామంది దీన్ని అయితే ఖండిస్తున్నారు. ముస్లిం అనే వ్యక్తి ఎవడూ కూడా ఆ విధంగా నువ్వు ఆ మతమా ఈ మతమా, నువ్వు అది చూపించు, ఇది చదువు, అది చెయ్యని చంపడు, వాడు ముస్లిమే కాదు, వాడు ఉగ్రవాది, తీవ్రవాది అని వాళ్ళ నోటితో వాళ్ళే పోలుస్తున్నారు అనమాట అటువంటి వాళ్ళను. అది అందుకని చాలా బాధతో నేనైతే ఏ వీడియో కూడా పెట్టలా. ఈ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది, మనము భారతీయులుగా మన వంతు మనము ఏదైతే మనం చేయగలుగుతామో, ఒక మాట కానీ, ఒక మాట స్ఫూర్తి కానీ, మంచి మాట అనేది ఏదన్నా కానీ ఒక సపోర్ట్ మన దేశానికి మనంగా మాట్లాడాలన్నమాట. ఆ కులమే ఈ కులమే అనేది ఉండకూడదు. కులం ఇంట్లోనే ఉండాలా, బయట వచ్చేళ్ళకు మనం అందరం భారతీయులమే. మనము భారతదేశంలో పుట్టిన వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా భారతీయుడే అన్నమాట. కాబట్టి ఈ విషయంలో మనము కూడా మన గవర్నమెంట్కి కానీ మన దేశ ప్రజలకు కానీ పూర్తిగా మద్దతు ఇవ్వాలని, ఇస్తారని నేనైతే మన భారతీయులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విన్నవించుకుంటున్నా, సరేనా? కనీసం ఇప్పుడు ఆ పాకిస్తానీలు ఉన్నారు, ఒకసారి చూడండి ఇన్స్టాగ్రామ్లో ఏం పోస్టులు పెడతారో. వాళ్ళు ఏమి చే ఎప్పటికీ కూడా ఏదంటారంటే మన వాళ్ళు మరిగే కుక్క కరవదు అంటారు. ఆ విధంగా వాడు ఏమి చేయలేకపోయినా చెందలేకపోయినా కానీ దొంగచాటున ఏదన్నా ఇట్లా తీవ్రవాదం పేరుతో చంపల్లా చేయాల అంతేగాని ఫేస్ టు ఫేస్ ఏమి చేయలేక ఊరికే అమాయక ప్రజలను పట్టణ పెట్టుకొని చంపేస్తున్నారు అనమాట. అదే నీకు దమ్మ ధైర్యం ఉంటే మన దేశం ఆర్మీ ఉంది కదా, ఆర్మీతో తగులు, ఫేస్ టు ఫేస్ రా, నువ్వు యుద్ధం చేస్తావా, నువ్వు మాట్లాడతావా, నువ్వు కొట్లాడతావా, నువ్వేం చేస్తావు చెయ్యి, అంతేగాని టూరిస్టులు ఎక్కడో నుంచి పోయి కాశ్మీర్కి అంత దేశం పోయి టూరిస్ట్గా పోయి ఏదో చూస్తామని చెప్పి అక్కడ పోయిన వాళ్ళని పిలిచి పేరు పేరు నిలబెట్టి మీరు వరుసగా అంతమందిని కాల్చడం ఎంత పాపం అనిపిస్తుంది చెప్పండి. వాళ్ళలో ఒకడైతే వాడు మళ్ళీ తీవ్రవాది ఆడ చంపినోడు ఇన్స్టాగ్రామ్ రీల్ చేస్తున్నాడు వాడు, మళ్ళీ రీల్ చేసి ప్రతిసారి దేవుని పదం ఉపయోగిస్తున్నాడు వాడు, అల్లా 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 అని. నీకు అల్లా చెప్పినాడు ఈ విషయం చేయమని, తప్పు కదా. మీరు చేసే బేకూఫ్ పనులకు మళ్ళీ దేవుని పేరు ఎందుకు వాడుకుండేది? చూడండి మిత్రులారా, ఈ విషయం వరకు అయితే ప్రతి ఒక్కరూ కూడా ఖండించిన ఖండించవలసిన అవసరం అయితే మన భారతీయులకు ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. యావత్ ప్రపంచ దేశమే కన్నీరు పెడుతుంది ఈరోజు, ఖండిస్తా అన్నారు, బాధపడుతున్నారు చూడు. ఇప్పుడు ఒకవేళ యుద్ధం అనేది ఇరుపక్కల లాసే అనమాట. అది ఎవరు కూడా యుద్ధం రావాలా యుద్ధం చేయాలనేది ఏ ఒక్కరు కూడా కోరుకోరు. అటువంటి వాళ్ళు కూడా ప్రపంచ దేశాలు మొత్తం అందరూ కూడా మనకే మద్దతు ఇస్తా ఉన్నారు, తీవ్రవాదాన్ని అణచండి, కొట్టండి, చేయండి అని. అదే వాళ్ళు చేసింది మంచి పని అయితే ఎవరు కూడా పోయి యుద్ధం చేయండి మీరు సంపన్న అని ఎవరు అనరు కదా. కావున వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి మనం భారతీయులమంతా ఐకమత్యంగా ఉండి, ఇటువంటప్పుడే ఐకమత్యంగా ఉండి చెయ్యి చెయ్యి కలుపుకొని మన దేశం మన దేశం మన గవర్నమెంట్ ఏదైతే ఈ విషయంలో తీసుకుంటుందో దానికి ప్రతి ఒక్కరు కూడా మనం కూడా మన బాటికి మనము మద్దతు ఇవ్వాలని ప్రతి ఒక్క సోదరుని నేనైతే కోరుకుంటున్నా. ఓకే, ఇంతకు మించి మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు ఇంతకు మించి, ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. కాదంటే ఈ విషయం గురించి ప్రతి ఒక్కరు కూడా ఖండించల్లా. నీ టిక్టాక్ కాదు, ఇన్స్టాగ్రామ్ కాదు, ఫేస్బుక్లు కాదు, దేది కూడా మన దేశానికి మనం మద్దతు ప్రకటించల్లా. ఒక్క భారతీయుడుగా బయట దేశాల్లో, బయట ఎన్నో ఉండే బయట దేశస్తులే మనకు మద్దతు ప్రకటించినప్పుడు మనం ఎందుకు ప్రకటించలేం మన దేశానికి మనం? కావున ప్రతి ఒక్కరు కూడా మన దేశానికి మద్దతు ప్రకటిస్తారని నేనైతే కోరుకుంటున్నా. మీకు అందరికీ ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.